Savera Muslim minority welfare association ఆధ్వర్యంలో నాగర్ కర్నూలులో శివస్వాములకు మెడికల్ క్యాంపు, కాలినడకన వెళ్లే శివస్వాముల కోసం సేవా శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని సభ్యులను నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ మనోహర్ అభినందించారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కాలినడకన నాగర్ కర్నూలు ప్రాంతం నుంచి శ్రీశైల పుణ్యక్షేత్రానికి చేరుకున్న శివస్వాముల కోసం జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవన్ వద్ద షాహిస్తా న్యూ లైఫ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంప్, పండ్లు, పానీయాల వితరణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలినడకన వెళ్లే శివ భక్తులకు ఫిజియోథెరపీ చేశారు. కాళ్లకు గాయాలైన వారికి చికిత్సలు అందించారు. అవసరమున్న వారికి మందులు అందజేశారు.
స్వాముల కోసం ఆర్గనైజ్ చేసి ఎంతో సర్వీస్ చేస్తున్నారు. ఇది చాలా గర్వపడే విషయం. మీ అందరికీ నా యొక్క అభినందనలు. ఇలా ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ మీ అందరికీ అభినందనలు తెలుపుతున్నాను.
చాలా నొప్పులు ఉండే, ఇప్పుడు జర మసాజ్ చేసినప్పటి నుంచి చాలా మంచిగా అయినాయి స్వామి. మా స్వాములకు అందరికీ సేవ చేసినందుకు చాలా పుణ్యంగా మీకు కలుగుని కూడా. మాది మద్దూరు మండలం దోరేపల్లి గ్రామం, మాది జిల్లా నారాయణపేట. పాదయాత్ర చేస్తున్నాం స్వామి. మేము దాదాపు 30 స్వాముల 30 మంది ఉన్నాం మా ఊరు స్వాములము. దయచేసి మీ ఊరు మిషన్లు పెట్టినందుకు చాలా సేఫ్టీగా అనిపిస్తుంది మాకు. ఇప్పుడు ఫ్రీగా అయిపోయినాయి కూడా. చాలా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం శివ.